మాజీ మంత్రి కేటీఆర్ అన్నంత పనిచేశారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మంత్రి కొండా సురేఖతో పాటు కాంగ్రెస్ నేతలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడిన కేటీఆర్ పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆయన మంత్రి కొండా సురేఖకు మరో ఇద్దరు కాంగ్రెస్ నేతలకు లీగల్ నోటీసులు పంపించారు. ఇక కేటీఆర్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన కొండా సురేఖ లీగల్ నోటీసులకు ఇస్తే భయపడేదే లేదని, తాము కూడా అందుకు సిద్ధంగానే ఉన్నామని స్పష్టం చేశారు. కేటీఆర్ భయంతో దిగజారి మాట్లాడుతున్నారని, కేటీఆర్ భాష మార్చుకుంటే మంచిదంటూ హితవు పలికారు. ఇక ఈ మాటలు తూటాలు పేలుతున్న క్రమంలోనే తాజాగా B R S working president K T R shocking నిర్ణయం తీసుకున్నారు. మంత్రి కొండా సురేఖతో పాటు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీ నేత కేకే మహేందర్ రెడ్డికి పరువు నష్టం దావా వేసి నోటీసులు పంపించారు. ఫోన్ ట్యాపింగ్ అంశంలో తనకు ఎలాంటి సంబంధం లేకపోయినా పదే పదే తన పేరును ప్రస్తావించి కుట్రపూరితంగా ఆరోపణలు చేస్తున్నారని కేటీఆర్ మండిపడ్డారు. మాజీ మంత్రి కేటీఆర్ అన్నంత పనిచేశారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మంత్రి కొండా సురేఖతో పాటు కాంగ్రెస్ నేతలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడిన కేటీఆర్ పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆయన మంత్రి కొండా సురేఖకు మరో ఇద్దరు కాంగ్రెస్ నేతలకు లీగల్ నోటీసులు పంపించారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మహేందర్ ఫోన్ లైన్లో అందిస్తారు. మహేందర్,
మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. ఈ పరిణామాన్ని ఫోన్ ట్యాపింగ్ విషయాల్లో వ్యవహారంలో పాల్గొన్న ఎవరైనా సరే ఎవరిని విడిచిపెట్టేది లేదంటూ ప్రభుత్వం అయితే చాలా సీరియస్ గా ఈ వ్యవహారాన్ని దర్యాప్తు చేస్తుంది. దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఎవరిని కూడా ప్రభుత్వం నుంచి ఏ ఒక్కరు కూడా దీని మీద ఎక్కువగా మాట్లాడని పరిస్థితి, ముఖ్యమంత్రి అసలు కూడా మాట్లాడిన పరిస్థితి. అయితే దీనిపైన కొంతమంది మంత్రులు మాత్రం ఆ కేటీఆర్ ను అటాక్ చేస్తూ కేటీఆర్ దీంట్లో ఉంది, ప్రతిన సమయం ఉంది అన్నట్టుగా మాట్లాడడాన్ని సో మాజీ మంత్రి కేటీఆర్ అయితే చాలా వరకు సీరియస్ అయ్యారు. తన పైన కానీ ఎవరైనా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తన ప్రస్తావన తీసుకొస్తే మాత్రం ఒకవైపు దర్యాప్తు చేస్తున్నారని మీరే చెప్తున్నారు, పూర్తిగా మరోవైపు ఆరోపణ చేయడం అనేది తగదు. దీనిపైన ఎవరు కూడా ఆరోపణలు చేసినా చట్టపరంగా సీరియస్ చర్యలు తీసుకుంటామంటూ కేటీఆర్ కూడా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మరోవైపు ఇప్పటికీ ఆ బీఆర్ఎస్ లో ఉన్నటువంటి కీలక నేతలు అరెస్ట్ కాబోతున్నారు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. వారంతా కూడా వారు చేయిస్తేనే వ్యవహారం అంతా బయటకు వచ్చింది, వాళ్ళ దగ్గర నుండి చేయించారు. రాజకీయ పార్టీలను, ప్రతిపక్ష పార్టీలను మొత్తంగా టార్గెట్ చేస్తూ చేసిన ఈ ప్రక్రియకు ఆ బీఆర్ఎస్ అధిష్టానం ముఖ్య ముఖ్య అత్యంత కీలకంగా ఉన్న నేతలే దీనికి కారకులు అన్నట్టు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వైపు ఆరోపిస్తున్న నేపథ్యం. మరి కేటీఆర్ మాత్రం దీనిపైన చాలా సీరియస్ గా కాంగ్రెస్ నేతల పైన మండిపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించేది లేదు, దర్యాప్తు అనేది కొనసాగుతుంది. ఒకవేళ దర్యాప్తు సంస్థలకు నిజంగా తన ప్రమేయం ఉందని తెలిస్తే నేను చట్టానికి కట్టుబడి ఆపుతుంది, ఏం చర్యలు తీసుకున్నా నాకు తెలియదు. కానీ ఇలాంటి నిరారోపమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది తన వ్యక్తిగతంగా అంశానికి కూడా భంగం కలిగించే వ్యవహారం కాబట్టి దీంట్లో ఇక దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో తనపై ఇచ్చే ఆరోపణలు ఆయన ఖండించిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender, thanks for the details.